Hi friends, welcome to Vasu Properties. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ హౌస్తో వచ్చాము. దయచేసి వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఆ విధంగా చివరి వరకు వీడియోని వాచ్ చేసిన వారికి మాత్రమే వీడియోలోని కంటెంట్స్, డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. సో that నేను ముందే మెన్షన్ చేస్తున్నానండి, ఎందుకంటే మనం ఫ్లోలో మిడిల్లోనో లేదా చివరిలోనో ఫస్ట్లోనో ఎక్కడో ప్రైసు మొదలగు డీటెయిల్స్ అన్నీ ఇవ్వటం జరుగుతుంది. బట్ ఆ ఫ్లోలో మనం ఎక్కడ ఇస్తామని మనకే తెలియదు యాక్చువల్గా ప్రైస్ డీటెయిల్స్ కానీ ఫేసింగ్ కానీ మొదలగు డీటెయిల్స్. సో నేను ఫస్ట్ నుంచి ఎప్పుడూ చెప్పేటట్లుగా దయచేసి వీడియోని చివరి వరకు అయితే ఫాలో అవ్వండి. వీడియోలోనికి వెళ్తే ఇది మంచి ఇండిపెండెంట్ హౌస్ అండి. G+1 independent house. కింద 2 BHK, పైన 2 BHK. In front ఈ విధమైన కార్ పార్కింగ్ కూడా వారిచే వదలబడినటువంటి కార్ పార్కింగ్ ఉంటుంది. ఫ్రంట్ అపీరెన్స్, హౌస్ అపీరెన్స్ అయితే చాలా లావిష్గా ఉంటుంది. వారు వచ్చే వదులుకున్నటువంటి కార్ పార్కింగ్ స్పేస్ ఇది. అది కాక ఇంటి ముందు 33 అడుగుల రోడ్డు అండి, పెద్ద రోడ్డు, సిమెంట్ రోడ్డు, ఆల్రెడీ వేసినటువంటి సిమెంట్ రోడ్డు. లోపల 2 వీలర్ స్పేస్ కూడా సఫిషియెంట్గా G+1 వాళ్ళకి సరిపోయేటువంటి పార్కింగ్ స్పేస్ ఉంటుంది. 6 years old house అండి. But top to bottom renovate చేసి మనకైతే సేల్కి అయితే వచ్చింది. ఇది ఏరియా పరంగా బాగా డెవలప్ అవుతున్నటువంటి అయినటువంటి లొకేషను. ఇది వచ్చేసి మనకి inner ring road, Chaitanya school ఉంటుంది మెయిన్ రోడ్లో. వైఎస్ఆర్ సర్కిల్ దాటిన తర్వాత, అంటే ఇన్నర్ రింగ్ రోడ్డు చిల్లీస్ నుంచి టువర్డ్స్ మంగళగిరి రోడ్డు వెళ్ళేటువంటి రోడ్లో చైతన్య స్కూలు, భగత్ సింగ్ సర్కిల్ ఉంటుంది. ఆ భగత్ సింగ్ సర్కిల్ నుంచి అవతారప్పాడు వెళ్ళేటువంటి రన్నింగ్ రోడ్డుకు జస్ట్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి ఒక 200 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుందండి ఈ హౌసు. ఎంట్రన్స్లో హాల్ ఈ విధమైన స్పేస్తో ఉంటుంది. ఈ విధమైన fully finished POP ceiling, marble, granite, cupboard స్ట్రక్చర్తో full finished అయినటువంటి హౌస్ ఇది. ఏరియా పరంగా బిల్డర్స్ వారి చేత ఇండిపెండెంట్గా కానీ బాగా డెవలప్ అవుతున్నటువంటి అయినటువంటి లొకేషను. ఎందుకంటే దగ్గరలోనే బిల్డర్స్ వారి చేత ఒక 10 ఇండిపెండెంట్ హౌస్లు కట్టి ఓన్లీ 2 BHK ground floor 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసి 60 లక్షలు అయితే అమ్మిన్నారు. 140 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌసు 75 లక్షలకైతే అమ్మున్నారు. ఇది వాటికి భిన్నంగా ఉన్నటువంటి హౌస్ అండి. దయచేసి స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. హాల్ అయితే మనం చూసాం ఈ విధమైన స్పేస్తో. అదేవిధంగా ఫుల్లీ వాస్తు ప్రకారం వెంటిలేషన్కి చుట్టూతా కూడా స్పేస్ వదిలినటువంటి హౌసు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఈ విధమైన ఫుల్లీ కబోర్డ్ స్ట్రక్చర్తో సీలింగ్స్, మార్బులు, ఈ విధమైన కలర్ఫుల్ బాల్ పెయింట్స్తో కంప్లీట్ అయినటువంటి రెనోవేషన్ చేసినటువంటి హౌస్ ఇది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా ఈ విధమైన ఫుల్లీ కబోర్డ్స్తో ఇందా చెప్పినట్టు మనం చూసినటువంటి మార్బుల్స్, ఈ విధమైన మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ అయితే చాలా లార్జ్ స్పేస్ ఉంటుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ ఉంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వచ్చేసి కామన్ బాత్రూమ్ ఒకటి బయట ఇచ్చున్నారు. అది కూడా మనం వీడియోలో చూపించడం జరుగుతుంది. హాల్ స్పేస్ ఇది. ఇది వచ్చేసి పూజా స్పేసు. కిచెన్ అండి. కిచెన్లో కూడా ఫుల్ ఫినిష్డ్గా కబోర్డ్స్ కానీ మాడ్యులర్ కిచెన్ అయితే ఇచ్చున్నారు. టైల్స్, గ్రానైటు, మార్బుల్ కబోర్డ్స్తో ఫుల్ ఫినిష్డ్ మాడ్యులర్ కిచెన్ ఇది. అదేవిధంగా ఈ దగ్గరలో ఉన్నటువంటి చైతన్య, భాష్యం మొదలగు ఎస్ఆర్ మొదలగు విద్యా సంస్థలన్నీ వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి ఈ హౌసు. రెంటల్ పరంగా కూడా మంచి క్రౌడ్ రెంటల్ అయితే ఉంటుందండి. 2 BHK హౌస్లు వచ్చేసి ఇక్కడ బాగా డిమాండ్గా 10,000 నుంచి 8,000 మధ్యలో అయితే రెంట్ తప్పకుండా వచ్చేటువంటి లొకేషన్ ఇది. Because దగ్గరలో ఉన్నటువంటి విద్యా సంస్థల వల్ల హాస్టల్ పరంగా కానీ రెసిడెన్షియల్ పరంగా కానీ బాగా యూజ్ అయ్యేటువంటి హౌస్లు ఇక్కడ. వారికి అనుగుణంగానే ఈ ఇంటి వెనక ఒక 10 అపార్ట్మెంట్లు అయితే కన్స్ట్రక్షన్ చేసి బాగా డెవలప్మెంట్ అయినటువంటి లొకేషన్ ఇది. అదేవిధంగా మెయిన్ రోడ్డుకి జస్ట్ 200 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ కనుక విజయవాడ బైపాస్ని బేస్ చేసుకొని ట్రావెల్ చేసే ఎంప్లాయీస్ అందరికీ కూడా the best house అనుకోవచ్చు. Inner ring road, Amaravati road మొదలగు ఏరియాలో హౌస్ కోసం లేదా 3 BHK apartment చూసేవారికి కూడా అల్టిమేట్గా మంచి హౌస్ అనుకోవచ్చు. కింద 2 BHK, పైన 2 BHK. ఇందా చూసినటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి కామన్ బాత్రూమ్ ఇది. వెస్ట్రన్ టాయిలెట్స్ రెండు కూడా కింద.
స్టెప్స్ కూడా ఈ విధమైన మార్బుల్స్, ఐరన్ రాడ్స్తో ఈ విధమైన స్ట్రక్చర్ అయితే ఇచ్చున్నారు. ఫస్ట్ ఫ్లోర్కి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ విధమైన సేఫ్టీ ఐరన్ గ్రిల్స్ కూడా ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. దాని తర్వాత ఇది వచ్చేసి balcony space, in front road ఫేసింగ్తో ఉన్నటువంటి స్పేస్ ఇది. ఏరియా కూడా చాలా ప్లెజెంట్ లొకేషన్ అండి. లొకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అవతరపాడు అమరావతి రోడ్డు నగరాలు కానీ హోసన్న మందిరం అంత దూరం వెళ్ళి హౌస్లు చూసేవారికి ఇది ఇన్నర్ రింగ్ రోడ్ మిడిల్లో ఉన్నటువంటి చైతన్య స్కూల్ ఆపోజిట్లో వస్తుంది ఈ house. In front balcony space ఉంటుంది. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. పైన హాల్ అయితే చాలా లార్జ్ స్పేస్గా ఉంటుంది. ఎందుకంటే కింద ఉన్నటువంటి పార్కింగ్ స్పేస్ కూడా పైన కలిసి హాల్ అయితే చాలా లార్జ్ స్పేస్ ఉంటుంది పైన. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. కింద చూసిన విధంగానే ఇది కూడా ఫుల్లీ కబోర్డ్ స్ట్రక్చర్తో ఉంటుంది. దీనికి అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇది master bedroom. Master bedroom space చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది కూడా సీలింగ్స్, కబోర్డ్స్, మార్బుల్ స్ట్రక్చర్ ఈ విధమైన పెయింట్స్తో totally top to bottom renovate చేసిన హౌస్ అండి ఇది. ఇది 6 సంవత్సరాల ఓల్డ్ అయినటువంటి హౌస్ అయినప్పటికీ కూడా ఇప్పుడు right now top to bottom renovate చేసి అయితే సేల్కి అయితే పెట్టున్నారు. ఇది 115 గజాలు, 120 గజాల్లో ఉన్నటువంటి హౌస్ అండి. 115 గజాలు అయితే ఇన్ బిల్ట్ హౌస్ ఉంటుంది. 5 గజాలు బయట కార్ పార్కింగ్ స్పేస్ వదులుకున్నటువంటి స్పేస్తో మొత్తం టోటల్గా 120 గజాలు కలిగినటువంటి హౌసు. ఇదే స్పేస్లో మనకి నగరాలు కానీ, అమరావతి రోడ్డు కానీ, మొదలగు చుట్టుకుంట లొకేషన్స్లో కానీ బిల్డర్స్ వారి చేత కన్స్ట్రక్షన్ జరిగితే మటుకి కోటి పైచీలకు అయితే చెప్తా ఉంటారు. ఇది ఓనర్ సేల్ కాబట్టి మనకి కేవలం ఫైనల్గా 85 లక్షలు చెప్తున్నప్పటికీ కూడా ప్రైస్ అయితే మాట్లాడుకునేటువంటి అవకాశం అయితే ఉంది.
పడమర ఫేసింగు, 120 గజాలు, మెయిన్ రోడ్కి వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషను. That కింద 2 BHK, పైన 2 BHK, full finished అయినటువంటి హౌసు. చూపించినటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి విధమైన టాయిలెట్, సిట్అవుట్ అయితే ఇచ్చున్నారు దీనికి. అది కొన్ని మనం చెప్పుకున్నటువంటి అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్లు, బిల్డర్స్ వారి చేత కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఫుల్లీ ఫినిష్డ్ అయినటువంటి, సారీ, ఫుల్లీ డెవలప్ అయినటువంటి లొకేషను. ఏరియా పరంగా బాగా డిమాండబుల్గా ఉన్నటువంటి లొకేషన్ అండి. ఎందుకంటే ఇదే స్పేస్లో బిల్డర్స్ కట్టి హోసన్న మందిరం కానీ, అమరావతి రోడ్డు కానీ, చుట్టుకుంట మొదలగు ఏరియాలో బిల్డర్స్ వారు కట్టినవన్నీ కూడా ఇప్పుడు 100 గజాల్లో 70 నుంచి 75 లక్షలు చెప్తున్నారు కనుక ఇదే 100 గజాల స్పేస్లో ఇక్కడ బిల్డర్స్ వారు బాగా కన్స్ట్రక్షన్ చేసి కేవలం 60 లక్షలకి హౌస్లు అయితే సేల్ చేస్తున్నారు. 140 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసి అవి 75 లక్షలకి అయితే సేల్ చేస్తున్నారు. వీటికి భిన్నంగా ఉన్నటువంటి G+1 120 గజాలు, పడమర ఫేసింగ్, ఫుల్లీ ఫినిష్డ్ హౌస్, కేవలం 85 లక్షలకు వచ్చేటువంటి హౌస్ అండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.